మూడు డబ్బాలు.
Hi friends, BN fishing Telugu YouTube ఛానల్కి స్వాగతం. సో ఫ్రెండ్స్, ఈరోజు వచ్చేసి మనం ప్రీవియస్ పార్ట్కి అయితే వచ్చినాము feeder fishing చేయడానికి అయితే. అండ్ మీకు రీసెంట్గా పంపించిన కొన్ని పార్సిల్స్ కూడా ప్రతి వీడియోలో పెడుతూనే ఉంటాను.
మీకు ఈ వీడియోలో కూడా కొన్ని పార్సిల్స్ అయితే చూపిస్తున్నాను చూడండి. అనంతపూర్, చిత్తూరు, గజ్వేల్, వెస్ట్ గోదావరి, హైదరాబాద్, నంద్యాల, అన్నమయ్య డిస్టిక్, విజయనగరం, కర్నూలు, నల్గొండ, కడప.
ఎక్కడెక్కడ ఏ ఏరియాకి పంపించాను అంటనేది ఎందుకోసం పెడుతున్నా అంటే కొద్దిమంది క్యాష్ ఆన్ డెలివరీ అని అడుగుతున్నారు చాలామంది. సో క్యాష్ ఆన్ డెలివరీ అస్సలు లేదు. నెట్ అంటే మీకు డైరెక్ట్గా పేమెంట్ చేసి మీకు నమ్మకం ఉండి తీసుకునే వాళ్ళు ఉంటేనే తీసుకోండి. అండ్ అది కూడా మినిమం వచ్చేసి 4 పీసెస్. కొద్దిమంది ఒక్కటి పంపన్నా రెండు పంపన్నా అంటున్నారు. ప్లీజ్ దయచేసి అడగకండి. మినిమం 4 పీసెస్ తీసుకునేటట్లయితేనే కాల్ చేసి అడగండి. అండ్ మీకు ఫీడర్స్తో పాటు వైర్ కూడా దొరుకుతుంది మీకు. అంటే బాటిల్ కట్టుకుంటారు కదా వైరు, ఆ వైరు ప్లస్ ఫీడరు మొత్తం మీకు 3 హుక్స్ కలిపి వచ్చేసి 160 రూపీస్ పడుతుంది, 160 రూపాయలు పడుతుంది. ఖాళీ మొత్తం సెట్ నేనే కట్టించేస్తాను. ఖాళీ మీరు వచ్చేసి బాటిల్కు కట్టుకుంటే సరిపోతుంది. ఒక సెట్ వచ్చేసి 160 రూపాయలు పడుతుంది. అట్లా మినిమం ఒక 4 సెట్లు తీసుకునే విధంగా అయితేనే అనుకుంటేనే తీసుకోండి, ఓకేనా. ఒకవేళ మీకు ఉక్కు సైజు పెంచి ఏమన్నా పెంచిస్తాను, సేమ్ అదే రేట్లో పెంచిస్తాను మీకు 7 నెంబర్ కానీ 8 నెంబర్ కానీ. సో అట్లా మీకు పెద్ద సైజు కావాలన్నా అడగండి, నేను పెద్ద సైజు కూడా చేసిస్తాను మీకైతే. ఇది మనకు ఫిష్ ఫీడర్స్ తెలుసు కదా మీకు, ఆల్ ఇండియా వైజ్ అయితే డెలివరీ ఉంటుంది ఎక్కడికైనా ఏ ఏరియాకైనా. నేను అది కూడా పంపించేది పోస్ట్ ఆఫీస్ ద్వారా పంపిస్తాను కాబట్టి మీకు మారుమూల పల్లె గ్రామం ఎక్కడైనా సరే ఇదైతే మీకు రీచ్ అవుతుంది పోస్ట్ ఆఫీస్ ద్వారా. సో మనం పంపించేది పోస్ట్ ఆఫీస్ ద్వారానే వస్తుంది. అండ్ మీరు ట్రాకింగ్ కూడా చేసుకోవచ్చు. మనం పంపించిన పార్సిల్ ఫోటోని పెడతాను మీకు వాట్సాప్లో, మీరు ట్రాకింగ్ కూడా చేసుకోవచ్చు మీ పార్సిల్ ఎక్కడ ఉంది ఏంటనేది. అంటే కొద్దిమంది డౌట్ పడతారు కదా అసలు పంపిస్తారా లేదని, మీరు ట్రాకింగ్ కూడా చూసుకోవచ్చు మీకు. సో ఓకేనా ఫ్రెండ్స్, ఈరోజు అయితే చూద్దాం, మీకు చూపిస్తాను feeder fishing, మీకు పిండి ఏ విధంగా పెట్టాలి, ఎట్లా ఏంటనేది, యూజ్ ఎట్లా చేయాలనేది మీకు క్లియర్గా అయితే చెప్తాను. మీకు దీంట్లో మీకు ఇంకేదైనా డౌట్ ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, మీకు తప్పకుండా రిప్లై ఇస్తాను. సో ఫ్రెండ్స్, ఇదే వచ్చేసి ఫిష్ ఫీడరు. మీకు పంపించే ఫిష్ ఫీడర్ వచ్చేసి మీకు ఎవరికైనా కావాలనుకుంటే స్క్రీన్ పైన మొబైల్ నెంబర్ ఇస్తాను, ఆ నెంబర్కి అయితే కాల్ చేయండి. సో టైంపాస్ వాళ్ళు అస్సలు కాల్ చేయకండి, సీరియస్గా తీసుకునే వాళ్ళు మాత్రమే కాల్ చేయండి. అండ్ మీకు వచ్చేసి దీనికి 3 హుక్స్ ఉంటాయి. సో మనం దీన్ని ఏ విధంగా హుక్స్ అంటే ఇప్పుడు ఇది వచ్చేసి పర్మనెంట్ పాపప్, అంటే ఈ పాపప్ను మళ్ళీ పెట్టాలి, మాటి మాటి తీయాల్సిన అవసరం లేదు, స్టాండర్డ్ ఉంటుంది. మనమైతే క్యాజువల్గా అయితే నేను వాడేది ఎక్కువ ఈ పాపప్స్, అంటే బాల్స్ 10 రూపాయల ప్యాకెట్ ఉంటాయి కదా నార్మల్గా 10 రూపీస్ పాపప్ బాల్స్, ఆ ప్యాకెట్ వాడతాను. సో మీకు ఇవి వాడుకుంటేనే బెటర్, నాకు దీంతో పోలిస్తే దీంతో రిజల్ట్ ఎక్కువగా ఉంటుంది. సో ఇవైతే మనం అయితే వాడేది. సో మీకు ఫీడర్కి ఏ విధంగా పిండి పెట్టాలి అండ్ ఇవి పాపప్స్ ఎలా పెట్టాలి అనేది మీకు క్లియర్గా చెప్తాను దీంట్లో అయితే ఇప్పుడు మీకు.
ఫ్రెండ్స్, బేట్ వచ్చేసి ఇదే. మీకు దీంట్లో వచ్చేసి తవుడు, బియ్యం పిండి, గోధుమ పిండి, ఒక 4 అరటి పండ్లు అంతే. తవుడు ఎంతెంత అంటే మీకు హాఫ్ కేజీ తవుడు, హాఫ్ కేజీ బియ్యం పిండి, పావు కేజీ గోధుమ పిండి, ఒక 4 అరటి పండ్లు. ఇవి మాత్రమే దీనిలో వాడాల్సినవి. అంటే కొద్దిమంది అంటారు అన్న ఇవన్నీ పెట్టాలన్నా లేకపోతే పడవా అంటే, గోధుమ పిండి వేసి కూడా పడతాయి కొన్ని ప్లేస్లలో. గోధుమ పిండి, మైదా పిండి ఉత్తగా నువ్వు మామూలుగా వేస్తే కూడా పడే ప్లేసులు ఉంటాయి కొన్ని, అది చెప్పడానికి రాదు. కాకపోతే మనం కలిపే విధానం అయితే ఇదే విధంగా ఉండాలి. సో ఇవైతే 4 వేసి కలుపుకున్న తర్వాత మనకు కొంచెం వాటర్ యాడ్ చేసుకుని కొంచెం మరీ గట్టిగా మరీ మెత్తగా కాకుండా మీడియంగా కలుపుకొని అయితే ఈ విధంగా పెట్టుకోవాలి. ఫీడర్కి అయితే వచ్చేసి మరీ ఎక్కువగా పెట్టుకూడదు, మరీ తక్కువగా పెట్టకూడదు ఫీడర్కి కూడా. సో ఉక్కు అనేది ఈ విధంగా ఉంటుంది కదా. మీకు కలర్ బాల్స్ ఇవి 10 రూపాయల ప్యాకెట్ ఉంటుంది. మీకు పెళ్ళిళ్ళల్లో మామూలుగా బర్త్డే ఫంక్షన్లలో వాడతారు ఈ బాల్స్ వచ్చేసి. ప్యాకెట్ 10 రూపీస్ ఉంటుంది మీకు లేడీస్ ఫ్యాన్సీ స్టోర్ షాప్లో. ఇదైతే వచ్చేసి ఈ బాల్స్ తీసుకొని ఒక్క ఉక్కుకైతే రెండు రెండు పెట్టుకోవాలి. దీనికైతే ఈ విధంగా అయితే పెట్టుకోవాలి. ఒక్క ఉక్కుకు వచ్చేసి రెండు రెండు పాపప్స్ ఇదే విధంగా మూడింటికి పెట్టుకోవాలి. ఇప్పుడు వేరే ఉన్నాయి కాబట్టి ఓకే, బట్ ఈ నేను పంపించే వాటికైతే సేమ్ ఇదే విధంగా ఉంటుంది, నార్మల్ హుక్కే ఉంటుంది. ఇదే విధంగా మూడింటికి పెట్టుకుని మీరు ఏం చేస్తారంటే జస్ట్ ఈ ముద్ద పైన ఈ విధంగా పెట్టాలి అంతే. పెట్టిన తర్వాత జస్ట్ ఏం లేదు, కొద్దిగా పిండి మాత్రం ఈ విధంగా ప్రెస్ పెట్టి కొంచెం దాన్ని కవర్ చేయండి. ఎందుకంటే వాటర్లో వేసినప్పుడు ఏమవుతుందంటే ఇది మీకు వాటర్లో వేసినప్పుడు ఈ పాపప్స్ ఊడిపోయే ఛాన్స్ ఉంటుంది కాబట్టి కొంచెం పిండి అనేది ఈ విధంగా పెట్టాలి. ఈ విధంగా పెట్టి అయితే మనం వాటర్లో త్రో చేసుకోవచ్చు. ఇప్పుడు 3 హుక్స్ ఇదే విధంగా పెట్టేసుకుని మనం అయితే ఇప్పుడు మీకు చూపిస్తాను వాటర్లో త్రో చేసేది. ఫ్రెండ్స్, ఇట్లా పెట్టుకున్న తర్వాత బాటిల్ అనేది ఈ విధంగా ఖచ్చితంగా పెట్టాలి. రాయి అనేది అడ్డము, లేదంటే తీసుకొని పోతుంది ఫిష్. పెద్ద ఫిష్ పడ్డప్పుడు మీకు ఫిష్ పడ్డప్పుడు ఎప్పుడైనా సరే బాటిల్ అనేది ఈ విధంగా తిరుగుతుంది. తిరిగినప్పుడు మాత్రమే బాటిల్ అనేది మనం పట్టుకొని లాగాలి, అప్పటి వరకు అయితే లాగకూడదు. ఫ్రెండ్స్, మనకైతే ఫస్ట్ ఫిష్ అయితే పడింది. సో చూద్దాం.
ఉక్కు చూడండి ఫ్రెండ్స్ ఎట్లా అయింది, ఎగ్జాక్ట్లీ నోట్లో అయింది, రెండు అయినట్టున్నాయి. ఫస్ట్ ఫిష్ ఇంకా చూద్దాం. ఫీడర్ ఇంకా అయిపోలేదు, జస్ట్ వేసి ఒక 10 minutes 15 minutes అయిందేమో అంతే. తొందరగా పడింది ఫిష్ అయితే. ఉక్కు తీసినప్పుడు చాలా జాగ్రత్త దీనికైతే. ఫ్రెండ్స్ ఇంకోటి అయితే పడింది ఫిష్, సెకండ్ ఫిష్ అయితే పడింది.
ఫ్రెండ్స్ ఇదిగోండి ఒక ఫిష్ పడింది, మరో ఫిష్ అయితే లాగుతుంది. డబ్బా చూడండి ఎలా తిరుగుతుందో.
ఫ్రెండ్స్ ఒకేసారి మూడు డబ్బాలు తిరుగుతున్నాయి.
మూడు డబ్బాలు ఫ్రెండ్స్ ఇదిగో చూడండి, అక్కడ మరో డబ్బా తిరుగుతుంది.
ఏం చేయాలో అర్థమవుతలేదు.
ఇగో ఈ రెడ్ డబ్బా ఇది కూడా తిరుగుతుంది. జాగ్రత్త డబ్బునరా, లేట్ చేయకు, తొందరగా గడ్డ. ఇక్కడ ఇక్కడ
ఉక్కు ఆనడిగాను ఫ్రెండ్స్, ఇది పర్మనెంట్ పాపప్లు కట్టాను వీటికైతే. అమ్మా చూడండి ఇంకా చూస్తాను, డబ్బాలు అయితే లాగుతున్నాయి, చూద్దాం ఇంకేం పడితే చూపిస్తాను మీకైతే.
ఫ్రెండ్స్, ఇంకోటి అయితే పడింది ఫిష్ మనకి. ఫ్రెండ్స్, దీనికైతే రెండు హుక్స్ పడ్డాయి, అందుకే బలంగా వస్తుంది చేప వచ్చేటప్పుడు. ఇట్లా లేదు మంచి పొజిషన్. ఫోటో మాకు చూడండి ఫ్రెండ్స్ ఎట్లా పడింది హుక్స్. దీనికి రెండు హుక్స్ అయితే పడ్డాయి, ఒక తోక దగ్గర ఒక నోట్లో. ఒకసారి చూడండి ఎట్లా పడింది. ఇప్పుడు దిగింది హుక్ ఇది. చూద్దాం ఫ్రెండ్స్, ఇంకైతే ఇది థర్డ్ది మనకైతే. ఫ్రెండ్స్ ఇంకోటి అయితే పడింది చేప. ఇంకో దారం పట్టిస్తుంది. ఫ్రెండ్స్ ఇది ఫోర్త్ వన్ మనకు పడింది. హుక్ చూడండి ఎట్లా ఫుల్ స్టాండర్డ్ హుక్ అయితే. నోరు చూడండి ఒకసారి ఎట్లా అయింది.
రవా.
ఫ్రెండ్స్, ఇంతకుముందు ఒకటి ఫీడర్ తక్కువ నీళ్ళు లేకపోయినా మొత్తం నానిపోయినా మళ్ళీ యంత్రం ఇది బాటిల్ తీసుకొని వెళ్తా ఉంది. ఇది చూడండి ఏడైంది, మంచి ప్లేస్లో అయింది, అసలు పోయే ఛాన్స్ లేదు ఇట్లా అయితే. హుక్ ఎప్పుడే పర్ఫెక్ట్ ప్లేస్లో అయింది హుక్ అయితే. హుక్కు తీసేటప్పుడు మాత్రం చాలా జాగ్రత్త, ప్రతిసారి చెప్తాను మీకు. పంపించే వాళ్ళు కొద్దిమంది తెలియక చేతిలో గుచ్చుకుంటున్నారు. సో చాలా జాగ్రత్త, చేపకు ఫిష్ ఎక్కువ ఎప్పుడైనా సరే హుక్కు తీసేటప్పుడు చాలా డేంజరు. మ్యాక్సిమం కొద్దిగా దాన్ని పట్టుకొని ఎగరనీయకుండా తీసుకునే ప్రయత్నం చేయండి. సో ఫ్రెండ్స్, ఈరోజు అయితే మీకు పడ్డ ఫిషెస్ అయితే చూపిస్తాను. సో ఇంత చూపించిన తర్వాత కొద్దిమంది ఏమని కామెంట్ చేస్తారంటే, అన్న తీసుకొచ్చి మీరు పట్టేసిండ్రు తీసుకొచ్చేసిర్రు అంటే ఊరు నుంచి దగ్గర దగ్గర ఒక 40 కిలోమీటర్లు ఇంత దూరం వచ్చి ట్రావెల్ చేసి మీకు ఫిషెస్ బట్టి చూపించి ఇది అని చెప్పేస్తే కొద్దిమంది ఈజీగా కామెంట్ చేస్తారు. సో అది కొంచెం బాధ అనిపిస్తుంది, మనం ఇంత కష్టపడి మీ వీడియోస్ చేస్తాం కదా, సింపుల్గా ఒక కామెంట్ చేసేస్తారు మీరు పట్టేసిండు వీడియోస్ ఫిషెస్ అని చెప్పేసి. ఆ పైన పల్ల పైన ఎండ చూడండి ఎట్లా కొడుతుందో సైడు. సో అందుకే జస్ట్ నేను చెప్దామని చెప్తున్నాను, మీకు చూపిస్తాను ఈరోజు అయితే పడ్డా ఫిషెస్ అయితే మీకంటే. అక్కడ ఉందా? సో ఫ్రెండ్స్, మొత్తం వచ్చేసి ఈరోజు మనకు బొచ్చ చేపలే పడ్డాయి ఎక్కువ అయితే, మొత్తం బొచ్చలే పడింది. ఫ్రెండ్స్ మొత్తం అయితే వచ్చేసి 6 బొచ్చలు పడ్డాయి, ఒక చిన్న బంగారు తీగ పడ్డది, మిగతా వచ్చేసి ఇవి దూబొచ్చలు అంటాం మా సైడు. ఒక్కొక్కటి హాఫ్ కేజీ ఉంటుంది అవి వచ్చేసి. ఇవైతే పెద్ద చేపలు అయితే ఇవి పడ్డాయి. ముఖ్యంగా అయితే ఈ రోజు అయితే మనకి ఇది వచ్చి పెద్ద ఫిష్ పడేది, ఆల్మోస్ట్ ఒక 3 kgs వరకు ఉంటుందేమో. కింద కూర్చో, 3 kgs వరకు ఉంటుందేమో పెద్ద ఫిష్ అయితే వచ్చేసి.
సో ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో అయితే. అండ్ ఇంకోటి మీకు చెప్పిన కదా, ఫిష్ ఫీడర్స్ ఎవరికైనా కావాలనుకుంటే మనం అయితే మొబైల్ నెంబర్ పైన స్క్రీన్ పైన ఇస్తాను, ఆ నెంబర్కి కాల్ చేయండి. సో మనం ఆల్ ఇండియా అయితే డెలివరీ, ఎక్కడికైనా ఆల్ ఇండియా అయితే డెలివరీ చేయగలుగుతాము. అండ్ సిన్సియర్గా తీసుకునే వాళ్ళు మాత్రమే కాల్ చేయండి, ఓకేనా? అండ్ ఈరోజు మీకు వీడియో నచ్చిందని అనుకుంటున్నా. సో ఈ వీడియో నచ్చితే కనుక తప్పకుండా లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.